ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఏపీలోని ప్రధాన పార్టీల్లో రాజకీయ సమీకరణాలు అత్యంత వేగంగా మారుతున్నాయి. వైసీపీలో సీట్ల సర్దుబాటు ప్రక్రియ కొనసాగుతున్న క్రమంలో నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థిపై కొన్ని రోజులుగా వైసీపీ వర్గాల్లో తీవ్ర చర్చ జరిగింది. ఎట్టకేలకు cm jagan ఈ చర్చకు ఫుల్ స్టాప్ పెట్టారు. నరసరావుపేట ఎంపీ స్థానంలో బరిలోకి దిగాలని అనిల్ కుమార్ యాదవ్ కు జగన్ సూచించగా అనిల్ కుమార్ యాదవ్ తన పోరాటానికి సిద్దమవుతున్నారు. నరసరావుపేట ఎంపీ స్థానంపై వైసీపీ మొదటి నుంచి ఒక బలమైన బీసీ నేతను బరిలోకి దింపాలని యోచిస్తోంది. దీంతో సిట్టింగ్ ఎంపీగా ఉన్న శ్రీకృష్ణదేవరాయలు నిరసన వ్యక్తం చేశారు. ఆయన గుంటూరు వెళ్లాలని జగన్ సూచించగా ఆయన నిరాకరించారు. తాను నరసరావుపేట పార్లమెంటు స్థానం నుంచే పోటీ చేస్తానని స్పష్టం చేశారు. కానీ అందుకు జగన్ అంగీకరించలేదు. దీంతో శ్రీకృష్ణదేవరాయలు పార్టీ సభ్యత్వానికి, ఎంపీ పదవికి రాజీనామా చేశారు. దీంతో నరసరావుపేట నుంచి ముందుగా అనుకున్నట్టే బీసీ కమ్యూనిటీకి చెందిన నేతను నిలబెట్టాలని నిశ్చయించుకున్నారు. ఇందులో భాగంగానే అనిల్ కుమార్ యాదవ్ ను అక్కడి నుంచి బరిలోకి దించారు. దీంతో ఇక్కడి నుంచి పోటీ చేయడానికి అనిల్ కుమార్ యాదవ్ సన్నద్దమవుతున్నారు. నెల్లూరులో జరిగిన పార్టీ నాయకుల సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. ys jagan నిర్ణయం తనకు శిరోధార్యమని, ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ చేస్తానని, అది నరసరావుపేట లేక ఇంకో స్థానమా అనేది చూడనని అన్నారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా తనకు రాష్ట్రంలో గుర్తింపు వచ్చిందని, ఇక నరసరావుపేట ఎంపీగా ఢిల్లీ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంటున్నానని అన్నారు. నరసరావుపేట ఎంపీగా గెలిచిన చరిత్ర నెల్లూరు జిల్లా నాయకులకు ఉందని గుర్తు చేశారు. ఇదే సాంప్రదాయాన్ని తాను కొనసాగిస్తానని అనిల్ కుమార్ యాదవ్ చెప్పారు.